ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత పొలిటికల్ ఎంట్రీపై క్లారిటీ ఇచ్చారు జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ తన ఓటు హక్కుని నిన్న ఎంతో చక్కగా అయితే వినియోగించుకున్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి ఈ విషయం కూడా ఎంతగానో షాక్లో ఉన్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకుని అందరూ కూడా ఎంతగానో ఆనందం వ్యక్తం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ఎన్నికల్లో ఎప్పుడైనా వచ్చి ప్రచారం చేస్తారని ఎలక్షన్స్ ముందు రోజు వరకు ఎదురు చూశారు. కనీసం సోషల్ మీడియాలో అయినా సరే తన బాబాయ్, అలాగే తన బావ, అలాగే మావయ్య వీళ్ళల్లో ఎవరో ఒకరు గెలవాలని పోస్ట్ పెడతారని కూడా చూశారు. కానీ ఇతర కుటుంబ సభ్యులు, ఇతర పార్టీలకి చెందినటువంటి వాళ్ళు, సెలబ్రిటీలు సైతం ముందుకొచ్చి ప్రచారం చేస్తుంటే ఎన్టీఆర్ మాత్రం మౌనంగా ఉండిపోయారు. ఈ విషయంపై అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తన ఓటు హక్కుని హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని ఓబుల్ రెడ్డి స్కూల్లో ఓటు హక్కుని వినియోగించుకున్న తర్వాత తను రాజకీయంగా వచ్చేది లేదని, మరి రాజకీయం భవిష్యత్తులో వస్తాను, అప్పుడే వాటి గురించి మాట్లాడతాను, పొలిటికల్ విషయాల్లో నేను ఏమాత్రం మాట్లాడడానికి సిద్ధంగా లేనని జూనియర్ ఎన్టీఆర్ ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు. తన రాజకీయానికి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి తను చెప్పిన విషయాలను చూసి అభిమానులంతా ఇంకా ఆలోచనలోనే ఉన్నారు. అసలు జూనియర్ ఎన్టీఆర్కి పొలిటికల్గా ఎందుకు ఇంత విముఖత అనేది అర్థం కావడం లేదు. గతంలో 2009 ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ కోసం ఎంతగానో కష్టపడ్డారు. మరి అలాంటిది సరిగ్గా 14 ఏళ్లకి సమీపిస్తున్నటువంటి ఈ తరుణంలో అసలు ఆయన ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు దూరంగా ఉంటున్నారు అనేది అభిమానులు సైతం ఆశ్చర్యచకితులను చేస్తోంది. ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం రావాలని, భవిష్యత్తులో అయినా ఉండాలని కోరుకుంటున్నారు ఫ్యాన్స్.